భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్లోని ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఒక కేసుకు సంబంధించి స్టేషన్ బెయిల్ ఇవ్వటానికి నలభై వేలు డిమాండ్ చేసిన మణుగూరు ఎస్ఐ రంజిత్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆడియో, వీడియో టేపుల ఆధారంగా ఏసీబీ ట్రాప్ చేసి ఎస్ఐని పట్టుకున్నారు. మణుగూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రంజిత్ను విచారించి అదుపులోకి తీసుకున్నామని, అతనిపై కేసు నమోదు చేశామని Khammam A C B incharge D S P Vijay Kumar తెలిపారు. ఇదే పోలీస్ స్టేషన్లో ఐదు నెలల క్రితం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి లంచం తీసుకుంటున్న అప్పటి సీఐని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
టు సమ్ రీజన్స్ ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సంథింగ్ ఏదో ఏ- ఆ రోజు మనీ తీసుకోలేదు అతను. కానీ డిమాండ్ ఉంది, దాని మీద మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్ పై ఈ ఎస్ఐ గారి మీద మేము ఆ, అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు గాను సెక్షన్ సెవెన్ బి కింద ఆ, అతనిపై సెక్షన్ సెవెన్ బి కింద మేము ఆ, అతనికి అతనిపై కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే కేసు పూ పూ- పూర్వాపరాలని చెప్పరా సార్?
ఎప్పుడు జరిగింది కేసు?
కే- కేసు డీటెయిల్స్ పూర్వపరాలు crime number two ninety two of twenty five అండి ఇది.
అంటే సార్ అది కొంచెం మా మీడియాకి
అంటే
మా ఈకే మణుగూరు పోలీస్ స్టేషన్లో కేసు అది crime number two nine two of twenty five.
కొంచెం ఆ, ఈ కేసు అది ఆ క్రైమ్ అంటే ఆ నెంబర్ దేనికి, ఏ పర్పస్ సంబంధించింది?
అది క్రైమ్, అది ఆ, ఒక చీటింగ్ కేసు అండి.
ఏ కేసు సార్?
కార్స్ తీసుకొని పోయి ఆ, అమ్ముకున్నారు అది ఇది అనేసి, అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని, ఆ కేసుపై అయినా పైసలు తీసుకోవడం యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం జరిగింది.
అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు, మరొకరిని తప్పించడం కోసమా ఇ- ఇవ్వడం కోసమా సార్ ఈ బెయిల్?
ఇద్దరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం, స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం.
ఎస్ఐ గారు ఒక్కలేనా సార్, ఇంకేమన్నా?
ఎస్ఐ గారు ఒక్కళ్ళే ఉన్నారు.
అంటే దా ఓ- ఓ వేరే బయట వేరే రకంగా కనబడుతుంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అని.
ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాంగా, మాకు ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం.
బాధితుడు ఏమైనా పేరు చెప్పగలరా సార్ ఏమన్నా?
బాధితుడి పేరు మీద అయితే మేము చెప్పమండి. యాజ్ పర్ నామ్స్ మేము press నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి ప- పూర్తిగా మేము సేఫ్టీ.
ఏ- సార్ ఇప్పుడు అతను తీసుకోలేదు, ఎస్ఐ గారు తీసుకోలేదు, కానీ మీకు ఎటువంటి ఆధారాలు లభించాయి?
మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది, సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర, and third clip clipping audio కూడా ఉంది. మూడు ఆడియోస్, రెండు.
ఒక.